ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నెలల్లో బంగారం మరియు విణదలు విధంగా తెలుసుకుందాం అతను ముందుగా నుంచి మీకు ఒక రిక్వెస్ట్ మావిడక లైక్ చేయబోతే లైక్ చేయండి విరిచేలాగే నాకు ఎంతో సపోర్ట్ ఇంక్రీజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే కనసిమల్ని ఎక్కువ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నెలలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వెన చూసినట్లయితే ఆభరణాల తేవచ్చులకు ఉపయోగించే పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం అరవై ఆరు వేల ఆరు వందల రూపాయలు అవుతూ ఉండగా ఒక గ్రాము ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఆరు వేల ఆరు వందల అరవై రూపాయల దశలు అవుతుంది అలాగే స్వచ్ఛమైన పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై రూపాయల దశలు అవుతూ ఉండగా ఒక గ్రాము ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఏడు వేల రెండు వందల అరవై ఐదు రూపాయల దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి ఎనభై ఆరు వేల నాలుగు వందల రూపాయల దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి ఎనభై ఆరు రూపాయల నలభై పైసలు దశలు అవుతుంది ఫ్రెండ్స్ ప్రతిరోజు ఇదే విధంగా బంగారం మరియు వెంటలు తెచ్చుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి పక్కన వచ్చే ఆల్ అన్ ఆప్షన్ యాక్వర్డ్ చేసుకోండి ఈ విధంగా చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్